ఇండియన్ క్రికెట్లో మరో సంచలనం పుట్టుకొచ్చింది. అతి పిన్న వయసులో రికార్డుల మోత మోగిస్తుంది. ఐపీఎల్లో వెలుగు చూసిన ఈ అద్భుత పేరే vaibhav suryavanshi. నిన్నటి మ్యాచ్లో ముప్పై ఐదు బంతుల్లో వంద చేసి గుజరాత్ బౌలర్లను ఊచకోత కోశాడు. అతి చిన్న వయసులో క్రికెట్లోకి అడుగుపెట్టింది ఎవరు అంటే ఇప్పటి వరకు టక్కున చెప్పే పేరు సచిన్ టెండూల్కర్. కానీ ఇక మీదట చెప్పే పేరు vaibhav suryavanshi. ఐపీఎల్లో పుట్టుకొచ్చిన ఈ సంచలనం మ్యాచ్ మ్యాచ్కు అందరినీ మెస్మరైజ్ చేస్తున్నాడు. మొదటి మ్యాచ్లో తక్కువ స్కోర్ అయినా వావా అనిపించాడు. రెండో మ్యాచ్లో అయితే నోటి మాట రాకుండా చేశాడు వైభవ్. ఉప్పెనలా బౌలర్ల మీదకు విరుచుకుపడ్డాడు. ముప్పై ఐదు బంతుల్లో నూట ఒకటి కొట్టాడు. పదకొండు సిక్స్లు ఏడు ఫోర్లతో విజృంభించేశాడు. ఇంత చిన్న వయసులోనే అంత బాగా ఆడటం ఒక ఎత్తు అయితే నిన్నటి మ్యాచ్లో వైభవ్ మరో రికార్డు కూడా కొల్లగొట్టేశాడు. ఐపీఎల్లో అత్యంత వేగంగా శతకం కొట్టిన వారిలో రెండో ప్లేస్ సాధించాడు. కరీం జనత్ వేసిన పదో ఓవర్లో six four six four four సిక్స్తో విరుచుకుపడ్డ వైభవ్ తర్వాతి ఓవర్లో తొంభై నాలుగు పరుగుల దగ్గర మరో సిక్స్ కొట్టి సెంచరీని పూర్తి చేసుకున్నాడు. దీంతో గుజరాత్ ఇచ్చిన రెండు వందల పరుగుల టార్గెట్ దూదినిపించేలా ఎగిరిపోయింది. వైభవ్ పుణ్యమా అని రాజస్థాన్ పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించేసింది. టీ ట్వంటీ క్రికెట్లో యాభై పరుగులు వంద పరుగులు చేసిన యంగెస్ట్ ప్లేయర్ vaibhav suryavanshi. ఐపీఎల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారత్ క్రికెటర్. ఈ మెగా టోర్నమెంట్లో ఇది రెండో వేగవంతమైన సెంచరీ. అంతకుముందు క్రిస్ గేల్ ముప్పై బంతుల్లో సెంచరీ చేసి మొదటి స్థానంలో ఉన్నాడు. ఇక ఇన్నింగ్స్లో ఎక్కువ సిక్సర్లు కొట్టిన ఇండియన్ దీన్ని మురళీ విజయ్తో కలిపి పంచుకున్నాడు. ఐపీఎల్లో అతి పిన్న వయసులో ప్లేయర్ ఆఫ్ the match అందుకున్న ఆటగాడు.